హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ ఏంటో తెలుసా? చికెన్ దమ్ బిర్యానీ అండి. చూసారా ఎంత బాగుందో? పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. చూడండి, చాలా చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ముక్క కూడా బాగానే ఉడికింది. అన్నం కూడా పొడి పొడిగా రెస్టారెంట్ స్టైల్లో ఉందండి. చాలా బాగుంది. ఇది ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా చికెన్ తీసుకోవాలి, శుభ్రంగా కడిగి. తర్వాత పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు మిక్సీ చేసిన పేస్ట్ అండి వేసుకోవాలి. కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దాని తర్వాత గరం మసాలా పొడి వేసుకోవాలి. కొంచెం పెరుగు వేసుకోవాలి. ఒక చెక్క నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. దాన్ని శుభ్రంగా కలుపుకోవాలి. మసాలా పెట్టేటట్టు కావాలండి. ఆ కలిపిన దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి ఒక అరగంట సేపు. ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకొని చెక్క, లవంగ, యాలక్కాయలు, సాజీరా అన్నీ వేసుకోవాలండి. బిర్యానీ ఆకు, కొంచెం ఆయిల్ కూడా పోసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఉప్పు, పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. బిర్యానీ కూడా కొంచెం నెయ్యి వేసుకోవాలి.
అలానే 2 గరిటెల ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇది మరిగింది కదా, ఇది మరిగిన దాంట్లో బాస్మతి రైస్ ఒక అరకిలో బియ్యం నానబెట్టుకున్నానండి. ఆ అరకిలో బియ్యానికి అరకిలో చికెన్ అండి, కరెక్ట్గా సరిపోయిద్ది. చికెను రైస్ సమానంగా ఉంటే టేస్ట్ చాలా బాగుండిద్దండి. రైస్ అయితే అయిపోయింది, పక్కన పెట్టేసుకుందాం. దీంట్లో చెక్క, లవంగ, యాలుక్కాయలు అన్నీ వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి, కొంచెం పుదీనా వేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఆ కలిపి పెట్టిన చికెన్ ముక్కలు వేసుకొని బాగా మగ్గపెట్టుకోవాలి. మీకు సాల్ట్ సరిపోదు అనిపిస్తే దీంట్లో కొంచెం వేసుకోవచ్చండి. అలా బాగా మగ్గిన దాంట్లో ఇప్పుడు ఇందాక ఉడికిన రైస్ పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు దమ్ము పెట్టుకుందామండి. రైస్ వేసుకుందాం. ఇదిగోండి, ఇలా రైస్ మొత్తం వేసేసి దానిపైన కొంచెం గరం మసాలా పొడి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, అలానే కాస్త నెయ్యి కూడా వేసుకోవాలండి. కొంచెం ఇష్టపడితే ఫుడ్ కలర్ కూడా కొంచెం లైట్గా వేసుకోవచ్చు. దాని తర్వాత వేయించిన జీడిపప్పులు ఉన్నాయి కదా, అవి కూడా పైన వేసుకోవాలండి. ఇప్పుడు ఒక పేపరు మూత వేసుకొని దానిపైన మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు దమ్ అవడానికి కింద అట్ల పెనం పెట్టుకోవాలి. దానిపైన బాండి పెట్టుకొని దానిపైన కొంచెం గిన్నెతో వాటర్ పెట్టుకొని కొంచెం కొద్దిసేపు హైలో పెట్టుకొని తర్వాత స్లోలో పెట్టుకుంటే 20 నిమిషాలకి బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో. వేడి వేడిగా చికెన్ దమ్ బిర్యానీ అండి. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది బిర్యానీ అయితే. ఇలా ఒకసారి ట్రై చేయండి. అన్నం అయితే పొడి పొడి.